యొక్క పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క భిక్షా కార్యక్రమం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా Palimela మండలం పలిమెల రేంజ్ పరిధిలోని లెంకలగడ్డ- పంకేన సెక్షన్ అటవీ ప్రాంతంలో CloudBurst కారణంగా భారీ నష్టం జరిగింది. బండల వాగు సమీపంలో సుమారు మూడు వందల చెట్లు రెండు మీటర్ల మేర నేల కొరిగాయి. భారీగా కొమ్మలు విరిగిపడ్డాయి. విషయం తెలుసుకున్న అటవీ శాఖ, పోలీసు అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు. మరోవైపు, Godavari కి ఆనుకొని ఉన్న మిర్చి, పత్తి పంటలు పూర్తిగా నేలవాలాయి. బండారి భాస్కర్, ఆకుల రవి, ఆకుల శంకర్ వంటి రైతుల పంటలు నాశనం కావడంతో వారు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. చేతికొచ్చిన పంట దెబ్బతినడంతో నష్టపోయిన రైతులను గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు. కాగా, గతంలో ములుగు జిల్లా తాడువాయి - మేడారం మధ్య కూడా క్లౌడ్ బస్టర్ కారణంగా దాదాపు యాభై వేల చెట్లు నేల కొరిగిన విషయం తెలిసిందే.
ఇప్పుడు వేరేటోళ్ళ బీటీ చూపించదా ఇంకా?
చూపించు చూపించు ఓన్లీ.
అంటే అది Godavari లో లేచి ఉంటుంది.
అదే
ఇటు లేదుగా మరి అది.
సార్ అన్నయ్య ఫోటో తీసింది.
జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి.